టింకు
అయితే వచ్చింది, అబ్బా వచ్చింది.
చూడు, మమ్మల్ని ఏం చేస్తున్నావే?
లేచిండు ఇప్పుడే వండుకున్నాడు, లేచిండు మళ్ళీ పంచుకున్నాడు, ఇప్పుడే లేచిండు.
లేచి బజ్జుకున్నావా? బో
ఏంటిది అది?
పెసరపప్పు మూటకు కింద పడ్డది. ఏడ్చినావా? ఏం చేసినావు
బజ్జిన్నా
టింకులు? ఏం చేసినవే?
బజ్జిన్నా.
ఎక్కడ పోయారు మీరు? డ్రెస్లు వేసుకుర్రు, గిట్టు మారిపోయారు ఇద్దరు. ఎక్కడ పోయొత్తుర్రు? అబ్బో మా టింకు అర్జున్ రాగానే నాతో అయితే ముచ్చట పెట్టలే, వాళ్ళ డాడీ తోటి మాట్లాడుతాండు. అందుకే నేను ఎత్తుకోలేదని కోపం వచ్చినట్టుంది. రాగానే ఫోన్ పట్టుకొని కూర్చుంది, నన్ను ఎత్తుకుంటలేదని. ఇది చూడు టింకులు. మా పక్కన ఆంటీ అయితే జున్ను ఇచ్చింది, బర్రె ఉంటుంది ఆ జున్ను, అది ఇచ్చింది. ఈ జున్ను అంటే హరికి ఫుల్ ఇష్టం అన్నమాట. సో తెలియనట్టు నేనైతే తీసుకెళ్ళి హరికి ఇస్తా, చూద్దాం తను ఎలా రియాక్ట్ అవుతాడో దీన్ని చూసి. ఫుల్ ఇష్టం అన్నమాట హరికి జున్ను అంటే, అసలు ఇంకా మస్తు అంటే మస్తు ఇష్టం. సో తనకి ఇష్టం అని ఆంటీకి కూడా తెలుసు కాబట్టి కొంచెం తీసుకొచ్చింది తన కోసం అని. సో నేనైతే తినొద్దు, కొంచెం కూడా తినొద్దు, నేను తింటే చిన్నోడికి సర్ది అవుతుంది కాబట్టి తినొద్దంట. నాకు కూడా ఇష్టమే, నాకు తినాలని ఉంది, నాకు తినాలని ఉంది కానీ అది తినొద్దు. సో ఇక నేనైతే హరి కోసం అయితే ఇది తీసుకెళ్తున్నా. బాగుంటుంది కదా జున్ను, చిన్నప్పుడైతే ఫుల్ తినేది నేనైతే, మాకు బర్రెలు ఉండేది, మస్తు తినేది. ఇప్పుడు నేను హరి దగ్గర తీసుకెళ్తున్నా, చూడండి తను ఎలా రియాక్ట్ అవుతాడో. హరి నీకోసం ఒకటి తీసుకొస్తున్నా.
సేమియా.
కాదు
ఏంటి?
చెప్పు. చూడండి టింకు వాళ్ళ డాడీ ఎట్లా ఆడుకుంటారు. వీడైతే ఫోన్ చూస్తే అసలు ఆగనే ఆగడు.
నా ఫోన్ చూస్తాను.
అబ్బా ఫోన్ ఏదైనా ఫోనే. చూడండి వాడు ఎట్లా వాడుకుంటో. చెప్పు ఇదేంటి చెప్పు, ఏం తీసుకొచ్చినా చెప్పు.
సేమియా హల్వా.
కాదు అబ్బా కాదు
మరి ఇంకేముంటుంది?
చెప్పు. పెరుగన్నం, పెరుగన్నం నీకు కాదు టింకు వానికి ఉగ్గు.
పెట్టుకో.
నీకు ఉగ్గు తీసుకొచ్చిందే, తింటావా? అర్జుడు ఉగ్గు అనగానే తప్పరి. తింటావా? చెప్పు హరి, ఇదేంటి చెప్పు, లాస్ట్ చెప్పు.
నీకు వచ్చినాయి కదా రెండు, ఇంకేమొస్తాయి నీకు?
బెల్లనా బెల్లనా?
కాదు, స్పూన్ తేలే, స్పూన్ తెచ్చే వరకు ఆలోచించుకో. చెప్పవా? తీసుకో జున్ను.
అబ్బా
అబ్బా
ఓ టింకు నువ్వు తింటావా జున్ను? వద్దులే. తిండి తిండి చూస్తే తిండి చూస్తా.
ఇక వాడు చూడండి, వాడు కూడా తింటాడంటే వాడు ఎట్లా గుంజుకుంటుండు చూడు. వాని ఫుడ్ అనుకోని వద్దు వద్దు మీద పోసుకుంటాడు.
నిజంగా జున్ను ఇది?
నిజంగా జున్ను కాకపోతే ఉత్తుత జున్ను ఉంటా.
రేయ్ ఏం రాడు? ఓకే దా వచ్చిందిరా.
ఏమంటే ఇంకో నీకు ఇష్టమా?
ఇదిగో ఫుల్.
ఎంత పక్కన వాళ్ళకి కొంచెం పెడదామని కూడా ఉండదు, తింటూనే ఉంటాడు.
నువ్వు తినవా ఎట్లా?
పక్కన మనుషులు ఉన్నారు, కనీసం తింటదా తినదా అడుగుదామని కూడా ఉండదు.
నువ్వు తినవా? నువ్వు తింటావంటే అడుగుతా.
అత్తమ్మ కొంచెం కొంచెం
తింటావా?
అత్తమ్మ తినాను ఉత్తనే తినకని చెప్పి. ఓ ఇలా గిత్త నేనే తినొద్దండి కానీ పెడతావా నువ్వు?
గిత్తుతా గిత్తతా
ఆ గిత్తత్త కూడా పెట్టొద్దు, అస్సలు వద్దు.
నీకు వద్దురా టింకు,
నేనే తినదు, నీకు కానికి ఎట్లా పెడతావు? వద్దు.
సరేనా? ఇది నీ ఫుడ్ కాదు.
ఇక తింటుండు ఇప్పుడు.
వాని ముందు తింటే వాడు ఇక్కడ ఎగురుతా అన్నట్టు.
ఇక వాడు తింటాడేమో అని ఎడబెట్టవలసి వస్తాను, లేచిపోతా. ఇంకో అని పెట్టవలసి వస్తాడు, గుంజుకుంటాడేమో అని దెబ్బ దెబ్బ స్టార్టింగ్ పోయి.
Bullets rain down like it's thunder. Ready or not, she got the Glock, she'll put you under. You know it game time on the front line.